భరతవంశం తర్వాత యయాతి చరిత్ర భారతంలో వస్తుంది. వృషపర్వుడు అనేటువంటి వాడు అప్పట్లో రాక్షసరాజు. సో వృషపర్వుడి దగ్గర ఈ యొక్క శుక్రాచార్యుడు ఉండేవారు. వృషపర్వుడి ఆధ్వర్యంలో రాక్షసులు, దేవేంద్రుడి ఆధ్వర్యంలో దేవతలు కొట్టేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇలా జరుగుతూ జరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు తర్వాత ఏం జరిగిందంటే, ఈ యొక్క దేవతల గురువైనటువంటి బృహస్పతి దగ్గర మృత మంత్రం తెలుసు. అందుకని రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుడి దగ్గర ఉన్నటువంటి మృత సంజీవిని విద్య ద్వారా చనిపోయిన రాక్షసులను మళ్ళీ మళ్ళీ బతికించగలిగేవాడు. దానివల్ల యుద్ధంలో ఎప్పుడు వెళ్ళినా దేవతలకు పరాజయం ఎదురవుతున్న పరిస్థితి ఉండేది. అందుకని దీని నుంచి బయటపడటం కోసం ఈ దేవతలందరూ ఏం చేశారంటే, బృహస్పతి కుమారుడైనటువంటి కచుడు అనేవాడిని పిలిచి, ఒరే నాయన, నువ్వు ఎట్లాగైనా సరే రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యుడిని ఆశ్రయించి ఆ యొక్క మృత సంజీవని విద్యను పట్టుకునిరా, సాధించుకునిరా. శుక్రాచార్యుడికి మద్యం తాగే అలవాటు ఉండేది, డ్రింకింగ్ హ్యాబిట్ ఉండేది శుక్రాచార్యుడికి, మద్యం తాగేవాడు. ఆ మద్యం తాగే అలవాటు ఉంది కాబట్టి ఈ కచుడిని చంపి వాడిని బూడిద చేసి ఆ బూడిదని మద్యంలో కలిపి గురువు గారికి ఇచ్చారు. ఎవరు? శుక్రాచార్యుడికి. శుక్రాచార్యుడు శుభ్రంగా దాన్ని తాగి పడుకుని నిద్రపోయాడు. సాయంత్రం అయ్యేసరికల్లా కచుడు రాలా. ఆమె గోల గోల పెట్టింది. ఎవరు? దేవయాని. కచుడు ఇంకా రాలేదు, కచుడు ఇంకా రాలేదని. అప్పుడు ఈయన దివ్యదృష్టితో చూస్తే పొట్టలో ఉన్నాడని తెలిసిపోయింది. అప్పట్లో అంత తాగేవాళ్ళు అనమాట. అయ్యేసరికి అప్పుడు ఆయన ఏం చేశాడు, ఇప్పుడు నేను కనుక వీడిని బతికిస్తే నా పొట్ట చీల్చుకుని వాడు బయటకు వస్తాడు, నా పొట్ట చీల్చుకుని బయటకు వస్తే నేను చనిపోతాను, సో నన్ను బతికిచ్చే వాళ్ళు ఎవరు అని చెప్పని అప్పుడు ఆ మంత్రాన్ని ఉదరంలో ఉన్నటువంటి కచుడికి ఉపదేశం చేశాడు. ఆ విధంగా అది దేవయాని పక్క నుండి వింది. ఈ విధంగా ముగ్గురికి విద్య జరగడం ద్వారా తర్వాత కాలంలో రాక్షసులకి ఆ మంత్రం ఫలించలేదు. కానీ ఆ మంత్రం కచుడు నేర్చుకుని ఉదరంలో నుంచి బతికి బయటపడ్డాడు. బయటపడిపోయినప్పుడు శుక్రాచార్యుడు యొక్క పొట్ట చీల్చుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత తిరిగి మృత సంజీవని విద్య సహాయంతో కచుడు అతన్ని మళ్ళీ బతికించాడు శుక్రాచార్యుడిని.